అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు ఎన్నో భాగాలు చెప్పుకున్నాం. ఎంత చెప్పుకున్నా ఈ జ్యోతిష్యంలో ఈ హస్త సాముద్రిక గురించి ఎంత చెప్పినా తరగదు, ఎంతో కొంత నిరాశ ఉంటుంది, ఇంకేమైనా ఉందా, ఇంకేమైనా జరుగుతుందా అనేసి. అందుచేత ఎన్నో వీడియోలు చేశాను, అవి మీరు చూస్తే కరెక్ట్గా అర్థమవుతుంటుంది. ఏ ఏ రేఖలు ఏ విధంగా ఉన్నాయి, మంచివా చెడువా, అలాంటివన్నీ చాలా వీడియోల్లో ఉంటాయి. మొత్తం నూట పది పది పదిహేను వీడియోల వరకు చేశాను అన్నమాట. అందులో డీటెయిల్స్గా ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా. ఎక్కువ లెంత్ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం చేస్తున్నా కాబట్టి. ఇప్పుడు ప్రజెంట్గా అందరికీ కావాల్సింది ముఖ్యంగా మనిషి జీవితంలో ధనం. ధనం లేక ధ ధనం ఎలాగ వస్తుంది, అది వస్తుందా రావడం లేదా, వచ్చినా ఉంటుందా ఉండదా, ఇలాంటివి అన్నీ తెలుసుకుందాం. అది మన చేతిలో రేఖలను బట్టి ఉంటుంది అన్నమాట. మన చేతిలో రేఖలు గ్రహాలు అనుకూలిస్తే మన దగ్గర ధనానికి అవి అనుకూలంగా ఉండుంటే మనకు ధనం కొదువు ఉండదు, ఎప్పుడు చేతిలో డబ్బులు ఉంటుంటాయి. అది దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఇది ఈ రేఖ గురుస్థానం, ఇది ఈ భాగం, ఇది జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది ఉదయ రేఖ. ఈ విధంగా ఉంటాయి. ఇవి ఎప్పుడూ ఉంటాయి, అందరికీ ఉంటాయి అవి. మిగతా రేఖలు మారుతుంటాయి కానీ ఈ రేఖలు మట్టు ఇలాగే ఉంటాయి. ధనరేఖ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ధనరేఖ అనేక విధాలుగా ఉంటుంది. ధనరేఖ ఒక దగ్గర నుంచి బయలుదేరదు, రకరకాలుగా బయలుదేరుతుంటుంది. ఏ స్థానం నుంచి బయలుదేరుతుందో తెలియదు, అలాగుంటాయి అన్నమాట. ఆయా స్థానాలను బట్టి ఆ అభివృద్ధి చెందుతుంటారు, ఆ ఫలితాలను ఇస్తుంది అన్నమాట. ఫస్ట్ అందరికీ నిజంగా ఉన్న ధనరేఖ ఇలాగ ఉంటుంది. ఇది శని స్థానం. ఈ స్థానం దగ్గరికి ఆ విధంగా ఉంటుంది ధనరేఖ. అలాగున్నప్పుడు ధనంకి ఎప్పుడూ కొదువు ఉండదు అనమాట. అంత చంద్రస్థానంలో దూరంగా జీవిత రేఖ దూరంగా చాలా మందికి ఉంటుంది. అలాగ ఉన్నట్టుగా ఉంటే వాళ్ళకి ధనంకి ఎప్పుడు లోటు ఉండదు ఒకటి. ప్లస్ వాళ్ళు స్వతంత్రంగా సంపాదించుకుంటారు, మరి ఎవరి మీద ఆధారపడరు. స్వతంత్రంగా ఏదో ఒక విధంగా వ్యాపారం మూలంగా లేకపోతే ఇంకొక విధంగా ఇంకొక విధంగా ఉద్యోగ రీత్యా ఏదో ఒక విధంగా స్వతంత్రంగా బతికే రేఖ అన్నమాట ఇది. ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక రేఖ. ఇలా కాకుండా ఈ జీవిత రేఖకి అనుకూలించి జీవిత రేఖ దగ్గరలో ఇలాగ ఇలా బయలుదేరుతుంది. ఇలా బయలుదేరి కూడా అక్కడికే వెళ్తుంది, శని స్థానంకి వెళ్తుంది. ఇది జీవిత రేఖ దగ్గర ఉంది కాబట్టి దగ్గర ఉంది కాబట్టి ఇది తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి మూలంగా లేకపోతే ఇంకొకరు ఏదో ఒక ఆస్తి వలన అతను ధనవంతుడు అవుతాడు అనమాట. ఎవరి మీద ఒక ఆధారపడి ఉన్న ధనం మీదే ఉంటుంది అన్నమాట. ఈ రేఖ ఈ విధంగా ఉంటుంది, ఇంత దగ్గరలో జీవిత రేఖ దగ్గరలో ఉంటుంది, ఆ విధంగా కూడా ఉంటుంది. ఇది ఒక ధనరేఖ. ధనరేఖ అనేది రకరకాలుగా ఉంటుంది, ఎన్నో రకాలుగా ఉంటుంది. మీకు కొన్ని రకాలుగా చెప్తాను, కొంత కొంతవరకని, అన్నీ చెప్పాలంటే అవదు. ఇది అన్నీ చెప్పాలంటే అన్నన్ని భాగాల్లో చూస్తే ఏదో ఒక భాగంలో మీకు కరెక్ట్గా దొరుకుతుంది. కొంతమందికి ధనరేఖ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగ ఉంటుంది అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు. కొంతవరకే వాళ్ళకి ధనం ఉంటుంది అనమాట, ఆ తర్వాత ఉండదు, ఏ రూపాయి చేతిలో ఉండదు అనమాట. రూపాయి చేతిలో ఉండదు, అంతా ఖర్చే, ఆ విధంగా ఉంటుంది ధనరేఖ. చాలామందికి ఇలాగే ఉంటుంది. ఇది కాక ధనరేఖ ఇక్కడి నుంచి కూడా బయలుదేరుతుంది. ఇది శుక్రస్థానం. శుక్రస్థానం నుంచి కూడా ఇలా బయలుదేరి అలాగొస్తుంది. శుక్రస్థానం నుంచి బయలుదేరి ఇలాగ వెళ్తుంది, ఇక్కడ ఉంటుంది. అయితే ఇగో మా మనవరాలు ఉంది, అది ఏదో ఒకటి చెడగొట్టడానికి నాకు చూస్తుంది. వీడియోలు చేసినప్పుడు పడుకోదు, పడుకోమంటే పడుకోదు, చేసినప్పుడు వచ్చి నాకు డిస్టర్బెన్స్ చేస్తుంటుంది. ఎప్పుడో వారానికో పది రోజులకో ఒక వీడియో పెడుతుంటాను. ఆ పెట్టిన దానికి కూడా మా మనవరాలు ఈవేళ సెలవు, ఆదివారం కాబట్టి సెలవు రోజు నాకు డిస్టర్బెన్స్ చేస్తుంటుంది, తోక కట్ చేస్తుంటుంది, కింద మీద ఏదో ఒకటి ఇలాగ ఉండాలి అలాగ ఉండాలని చెప్తుంటుంది. అది అందుచేత ఇది ఏ విధంగా ఉన్నట్టుకుంటే వృధాగా ఎవరి వలన వచ్చిన ఆదాయ ఆస్తులు, అత్తమామలో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు బాగా ఎవరి వలన వచ్చిన ఆస్తుల మీద ధనవంతుడు అవుతాడు అనమాట. అది లాస్ట్ వరకు ఉంటుంది, జీవితాంతం ఎక్కడా ఉండదు. ఇది ఈ విధంగా ఇది ఒక రేఖ.
ధనరేఖ ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడికి ఆగిపోయింది అనుకోండి, నలభై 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 ఐదు సంవత్సరాలు అంతవరకు అతనికి డబ్బుకి ఏ లోటు ఉండదు. ఆ తర్వాత మట్టుగా ఏమి ఉండదు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి కొంచెం మీదకి వెళ్ళింది అనుకోండి, ఈ రేఖ హృదయ రేఖ దాటి ఇలాగొచ్చింది, ఈ రేఖ దగ్గరికి వచ్చింది అనుకోండి, యాభై ఐదు సంవత్సరాల వరకు అతనికి డబ్బులు ఉంటాయి, ఖర్చులే, విపరీతమైన ఖర్చులు, ఏం మిగలదు. రావడము పోవడం రావడము పోవడం అంతే యాభై ఐదు సంవత్సరాల వరకు. ఆ తర్వాత ఇంకా ఉండదు. ఇదే ఇక్కడ ఏమైనా ఒక అడ్డు రేఖ ఉందనుకోండి, పూర్తిగా ధన నష్టమే. ఏదో ఒక ఆరోగ్య పరిస్థితుల వలన, లేకపోతే ఇంకొకరు డబ్బు సహాయం చేసి వాళ్ళు ఇవ్వకపోవడం, లేకపోతే ఇంకొక విధంగా ఇంకొక విధంగా ధన నష్టమే జరుగుతుంది అన్నమాట. ఈ అడ్డురేఖలు ధనరేఖ మీద ఎక్కడా ఉండకూడదు. ఇది వేరు, ఇది అడ్డురేఖ కింద రాదు. ఇది ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడి నుంచి ఇలాగొచ్చి ఈ రెండు రేఖలు దాటి అలాగొచ్చింది అనుకోండి, చాలామందికి ఉంటుంది, వాళ్ళకి ఇంకా లోటు ఉండదు ఎప్పుడు జీవితంలో. ఈ అడ్డు రేఖలు ఉండకూడదు, ఇంకా ఆయనకి ఏమీ లోటు ఉండదు అనమాట. ఇంకా లాస్ట్ వరకు జీవితాంతం ఇక్కడ వరకు వచ్చినా ఒకటే, ఇంకా మీదకి వెళ్ళినా ఒకటే, అంతేనే, ఎప్పుడూ ఇంక లోటు ఉండదు ధనానికి. అది ఆ విధంగా కూడా ఉంటుంది ధనరేఖ. ఇంకా ఈ విధంగా కూడా వస్తుంది. ఇక్కడి నుంచి ఒక ధనరేఖ వస్తుంది, ఇక్కడి నుంచి వస్తుంది, ఇలాగ వస్తుంది. అది వ్యాపారం మూలకంగా డబ్బు సంపాదిస్తాడు అనమాట. వ్యాపారం చేసి పెద్ద బిజినెస్ అన్నీ ఉన్నాయి, ఏదో ఒక విధంగా బిజినెస్ల ద్వారా డబ్బు సంపాదిస్తాడు. ఆ విధంగా కూడా ఉంటుంది. అంతే, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి బయలుదేరి వెళ్ళినా, ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళింది అనుకోండి చంద్రస్థానం నుంచి ధనరేఖ కళల మూలకంగా ఏదో సంగీతం, సాహిత్యం, డ్యాన్సు, ఇలా రకరకాలుగా రకరకాల విధంగా డబ్బు సంపాదిస్తాడు అన్నమాట. ఇక్కడి నుంచి వెళ్తే ఇక్కడి నుంచి వెళ్తే ఏదో వృధాగా వచ్చిన ధనాన్ని సంపాదిస్తాడు. అందుచేత రకరకాలుగా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడికి రావాలి, ఈ స్థానంకి. చూసుకోండి జాగ్రత్తగా, అసలు ధనరేఖ ఉందో లేదో చూసుకోండి.
ఇవన్నీ కాక ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి బయలుదేరకపోయినా ఇక్కడ చిన్న రేఖ ఉన్నదనుకోండి, అదొక్కటి అదొక్కటి ఉంటే చాలు. ఇక్కడి నుంచి లాస్ట్ నుంచి మొదటి నుంచి బయలుదేరక్కర్లేదు, ఎక్కడి నుంచి బయలుదేరలేక దానికి అడ్డు రేఖలు ఉండక్కర్లేదు, ఏవీ అక్కర్లేదు. ఎక్కడ ఒక్క రేఖ ఉంటే ఆడికి జీవితాంతం మొదటి నుంచి ఆ జాతకునికి ఇంకా తిరిగి ఉండదు అనమాట. అలాగ ఉంటుంది అనమాట. ఎప్పుడూ దానికి లోటు ఉండదు ఆ ఒక్క రేఖ ఉంటే. అది మెయిన్ చూసుకోండి. చాలామందికి ఉంటుంది పెద్ద రేఖ, ఎవరికి ఉండదు. కొంతమందికి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది అంతేనే, ఈ పోతే ఇక్కడ ఉంటుంది, అలాగే ఉంటుంది. అలాగ ఉన్నంత మాత్రాన నువ్వు చెరిపిస్తే ఎలాగ అవుతా నేను అయితే ఇలాగ ఈ రేఖ ఈ రేఖ ఉన్నంత మాత్రాన ఈ రేఖ ఉన్న ఈ రేఖ ఈ రేఖ లేకపోయినా ఇది ఉంటే సరిపోద్ది అనమాట. ఎప్పుడూ జీవితంలో లోటు ఉండదు ధనంకి, అలాగ ఉంటుంది. దానికి ఆ గ్రహాలు కూడా అనుకూలించాలన్నమాట. గురుగ్రహం అనుకూలించాలా, శుక్రగ్రహణం, చంద్రగ్రహం అన్నీ అనుకూలించాలి. అనుకూలించినా అనుకూలించమని ఈ రేఖ ఉంది మటుకు అడిగి డబ్బుకు లోటు ఉండదు ఆ జాతకానికి. ఈ రేఖ ఇక్కడి నుంచి ఇలా ఉన్నదనుకోండి, ఈ రేఖ మీద ఒక త్రిభుజం, ఒక్క త్రిభుజం ఉంటే చాలండి, ఇష్టం వచ్చిన డబ్బుకి డబలు త్రిబులు అవుతుంటుంది. ఎంత ఖర్చు పెట్టినా తరగదు. ఒక్కటే ఒకే ఒక త్రిభుజం అంత ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. ఒక త్రిభుజం, రెండు ఉండక్కర్లేదు, ఒక్కటి ఉంటే చాలు. డబ్బుకి ఎప్పుడు ఎట్టి పడితే లోటు ఉండదు అనమాట. ఆడ అనుకున్నది ఇంకా తిరిగి ఉండదు. ఈ వేళ ఫలాంది కొనాలి అంతే, ఇంక కొనేయడమే, అందులో ఇంక డౌట్ ఉండదు. రెండు మూడు ఇళ్ళకి తక్కువ ఉండవు, రెండు మూడు బిల్డింగ్లకి తక్కువ ఉండవు అన్నమాట ఆ జాతకునికి. బహుశా బిల్డర్ అయినా అవ్వచ్చు, అది రెండు మూడు సొంత ఇళ్ళనే ఉంటాయి. అంత ఇది ఉంటుంది అనమాట. అంత పవర్ చూపెడుతుంది, అంత ఫలితాన్ని ఇస్తుంది ఈ త్రిభుజం. త్రిభుజం ఎక్కడున్నా మంచిది, చూసుకోండి. త్రిభుజం ఏ భాగాల్లో ఏ స్థానాల్లో ఉన్నా, ఏ రేఖల మీద ఉన్నా ఆ ఫలితాలని త్రిబుల్ ఫలితాలను ఇస్తుంది అన్నమాట. చాలా ఫలితాలను ఇస్తుంది. ఇది ధనరేఖ కొన్ని లక్షణాలు. ధనరేఖ అనేక రకాలుగా ఉంటుందని చెప్పాను కదా. ఎంత ఏ రకంగా ఉన్నా ఈ స్థానంకి ఈ స్థానంకి వెళ్తుండాలి. ఈ కదపు అది. అందరికీ నమస్కారం, ఉంటాను. ఇంకో భాగంలో ఇంకోటి చెప్పుకుందాం. ఆ పిల్ల అల్లరి పెడుతుంది.
కదా నా చేతికి ఒకటి ఉంది.